ఈ దినము fourth town P S crime number three nought one bar twenty four కేసులో, murder case three nought two కేసులో, under section three nought two కేసులో ముద్దాయి అయిన ముద్దాయిల్ని ఇద్దరిని, లో- జగదీషు, అశోకులను అరెస్ట్ చేయడం జరిగింది. లోకేష్, వీకర్ సెక్షన్ కాలనీకి చెందిన లోకేష్ను వీళ్ళు గత మూడు రోజుల క్రితము కత్తులతో పొడవడం వల్ల అతను హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. ఇతను దాదాపు గత ఇరవై సంవత్సరాల నుంచి మెంటల్ మెంటల్గా తిరుగుతూ, ప్రజలకు ఆస్తులకు కొద్దిగా డ్యామేజ్ చేస్తూ, వీధుల్లో తిరగడం వల్ల తిరుగుతూ ఉండేవాడు. పోలీసు వారు కూడా రెండు వేల మూడు, రెండు వేల ఆరు, రెండు వేల ఇరవై మూడులో కూడా ఇతనికి మెంటల్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి చేయడం జరిగింది. ఇతన్ని వైజాగ్ పంపించి అక్కడ ట్రీ- ట్రీట్మెంట్ కూడా ఇప్పించడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే అతను మళ్ళీ బయటకు వచ్చాడు. వన్ మంత్ క్రితం వా- వాళ్ళ అమ్మ కూడా చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి అతను సరైన భార్య కూడా లేదు కాబట్టి, ఆమె కూడా వెళ్ళిపోయింది కాబట్టి, టాబ్లెట్ ఇచ్చేవాళ్ళు లేక ఇంకా కొద్దిగా అతనికి మెంటల్ పెరిగిపోవడం జరిగింది. ఈ క్రమంలో అతను అందరినీ డిస్టర్బ్ చేస్తూ, ప్రజల్ని ఇబ్బందికి గురి చేస్తూ తిరుగుతుండేవాడు. అదే క్రమంలో ఈ యొక్క అశోక్ యొక్క భార్యను త్రీ త్రీ డేస్ బ్యాక్ భార్యతో అసభ్యంగా ప్రవర్తించినాడని అశోక్ మరియు అతని ఫ్రెండ్ జగదీష్ వాళ్ళిద్దరూ కత్తులతో కొట్టడం వల్ల అతన్ని హాస్పిటల్లో చేర్పించాము. తర్వాత అతను ట్రీట్మెంట్ తీసుకుని చనిపోవడం జరిగింది. అందుకే ఈ దినం ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. పాత కక్షలంటూ ఏం లేదు. ఒకటి రెండు సార్లు ఇంతకుముందు కూడా ఆ, అసభ్యంగా ప్రవర్తించినాడు. అయినా అతని మానసిక స్థితి బాగాలేదని అందరూ సర్ది చెప్పడం వల్ల అది అది మా దృష్టికి కూడా రాలేదు. వాళ్ళు కూడా సర్దుబాటు అయినారు. ఇట్లా ప్రతిసారి అట్లయితే ఈ దినం ఈ విధంగా చేయడం జరిగిందని చెప్పాడు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.